ధను రాశి వారికి అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. ధనురాశి వారికి జన్మ రాశి యందు శుక్రుని యొక్క సంచారం చేత భోగభాగ్యాలు, సుఖ సంతా సంతోషాలు కలిగేటువంటి స్థితి కనబడుతోంది. ఇంకా వ్యయస్థానంలో ఉన్నటువంటి బుధుడు ప్రభావం చేత కొంత ఖర్చులు, వ్యాపార వ్యాపారస్తులకి వ్యాపారాత్మకమైనటువంటి ఖర్చులు, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి, కుటుంబంలో ఉన్నటువంటి వారికి కొంత అవసరానికి ఇష్టమైనటువంటి వస్తువుల మీద ఖర్చులు జరిగేటువంటి స్థితి కనపడుతుంది. ఇంకా ధనురాశి వారికి లాభస్థానంలో రవికేతువుల ప్రభావం చేత వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా శుభ ఫలితాలు, ప్రమోషన్లు, ధనపరమైనటువంటి విషయాల్లో లాభాలు ఈ మాసంలో స్పష్టంగా ఉండబోతున్నాయి. ధనురాశి వారికి గిఫ్ట్లు, ప్రమోషన్లు వంటి కొంత కలిసి వస్తాయి. ధనురాశి విద్యార్థులకి ఈ మాసం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ధనురాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి మాసం. ధనురాశి మీడియా రంగం, IT రంగం, సివిల్, మెకానికల్, కెమికల్ వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం కలిసి వస్తుంది. ధనురాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మరింత శుభ ఫలితాలు కలిగేటువంటి మాసం, మార్పు తెచ్చేటువంటి మాసం తెలియజేస్తున్నాను. ధనురాశి వారు విశేషంగా స్త్రీలకి మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. ధనురాశి వారికి ఈ మాసంలో ప్రయాణాలు అనుకూలిస్తాయి, శుభ ఫలితాలని ప్రయాణంలో పొందుతారు. ధనురాశి వారు వృత్తిపరంగా, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ఆలోచనలు, విధానాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి, సత్ఫలితాలను ఇస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం లాభిస్తుంది. ధనురాశి వారు విదేశీ ప్రయత్న విదేశాల కోసం చేసే ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ధనురాశి వారు మరింత శుభ ఫలితాలు కనుక మీరు పొందాలి అనుకుంటే అక్టోబర్ మాసంలో విశేషంగా నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవడం, గురువారం రోజు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం, అలాగే నెలలో ఒక్కసారైనా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం చేత మరింత శుభ ఫలితాలు ధనురాశి వారు పొందగలరు. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ధనురాశి వారికి ఉన్నటువంటి గోచార గ్రహస్థితిని బట్టి వారి యొక్క ఈ ఫలితాలను నేను అందజేస్తున్నాను. ఆ ఫలితాలను అనుసరించి జాతక పరంగా ఉన్నటువంటి మీ యొక్క దోషాలను మీరు దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క పరిహారాల్ని పాటించడం చేత ధనురాశి వారు మరింత శుభ ఫలితాలని అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మాసంలో పొందగలరని తెలియజేస్తూ.